Telugu Home Work Jobs ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం డిస్కస్ చేయబోయే work from home job poet lyricist. ఈ ఉద్యోగంలో మీరు ఆర్టిస్ట్స్ కోసం ఫిల్మ్స్, ఆల్బమ్స్, యూట్యూబ్ ప్రాజెక్ట్స్ కోసం క్రియేటివ్, మీనింగ్ఫుల్, క్యాచీ పోయమ్స్ లేదా సాంగ్ లిరిక్స్ రాస్తారు. Language skills, creativity, rhyme, meter మరియు లిరికల్ స్టైల్ను బాగా ఫాలో చేయగల ఎబిలిటీ ఈ ఉద్యోగంలో చాలా ఇంపార్టెంట్. Poet Lyricist జాబ్ రిమోట్గా ఉంటుంది, అంటే మీరు మీ ఇంటి నుండి పని చేయవచ్చు. వర్క్ అవర్స్ ఫ్లెక్సిబుల్, మీరు మీ కన్వీనియన్స్లో పీసెస్ కంప్లీట్ చేయవచ్చు. శాలరీ పర్ పీస్ సాంగ్ ఆధారంగా ఉంటుంది. ఎక్స్పీరియన్స్ మరియు క్రియేటివిటీను బట్టి పేమెంట్ స్ట్రక్చర్ ఉంటుంది. కొత్త అప్లికెంట్స్ కోసం writing style, rhyming, lyrical structure పై గైడెన్స్ మరియు ట్రైనింగ్ ప్రొవైడ్ చేస్తారు. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ను ఉపయోగించండి. ముఖ్యమైన పాయింట్, ఎటువంటి fees ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ జాబ్ కాదు. అప్లికేషన్ ఒక వంద శాతం ఫ్రీ. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ నల్. ఇలాంటి remote work from home jobs miss కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.